ఇది శ్రీనగర్లో రోప్వే అన్నమాట. కింద నుంచి అలా పైకి రోప్వేలో వెళ్తూ ఉంటే ప్రకృతి అందాలు అంతా ఎంత అందంగా ఉందో. కాశ్మీరు అందాలు మొత్తము లోయల్లో ఉంటాయి అని చెప్పని మనం కాశ్మీరు లోయలో కన్యాకుమారిలో అంటూ ఆ పాటని ఆస్వాదిస్తూ ఆ లోయలను చూసుకుంటూ ఎంత పెద్ద పెద్ద వృక్షాలో. ఈ వృక్షాలంట మనకి ధ్వజస్తంభం చేయటానికి ఉపయోగిస్తారంట. అంత పెద్ద వృక్షాలు మనకి ధ్వజస్తంభాలు కావాలి అంటే ఈ వృక్షాలు ఉపయోగిస్తారంట. అలా ఆ రోప్వేలో అలా పైకి కాశ్మీరు అందాలని చూసుకుంటూ ఒక్కొక్క చెట్టు కూడా ఎంత అందంగా మనల్ని పలకరిస్తుందా అన్నట్లుగా ఉన్నాయి అవి ఉంటే. అంత అందమైన మధురానుభూతులని, లోతైన ప్రదేశాలని ఆ పైనుంచి కిందికి చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయేమో అని ఒక పక్క భయం. కళ్ళు తిరుగుతున్నా పర్వాలేదు, అందాన్ని చూడాలి, మళ్ళీ ఇంత దూరం వచ్చి అందాన్ని చూడలేకపోతున్నాము అంటూ అది అసలు ఈ ఒక పక్క మళ్ళీ ఊపిరి ఆడకుండా ఉండటం చాలా అద్భుతమైన అనుభూతి. ఆకాశాన్ని అంటుతున్నాయా అన్నట్లుగా ఉండే చెట్లు, ఆ చెట్లను చూస్తే ఎంత అందంగా కనిపిస్తూ ఉన్నాయో నిజంగా. అది చూడండి, ఎంత చల్లటి మంచు. ఆ మంచు వచ్చి ఆకాశంలో నుంచి ఆ చెట్లల్లోకి వచ్చి ఆ చెట్లని తాకుతూ అవి మనకి స్పర్శని ఇస్తూ ఉంటే ఎంత అనుభూతిని పొందుతున్నామో అంటే అది మాటల్లో చెప్పలేనంత అందం. అనుభవించాల్సిందే ఆ చల్లదనాన్ని, ఆస్వాదించాలి ఆ ప్రయాణాన్ని. రోప్వేలో ఉండే ప్రయాణంలో అందం అనేది కింద దాకా చూడటం అనేది ఎంత గొప్పైన విషయమో చూడండి. ఆ చెట్లు ఎంత అందంగా పలకరిస్తూ ఉన్నాయో. కళ్ళు తిరుగుతున్నాయి కిందికి చూడాలి అంటే, చెట్లను చూడకపోతే ఎట్లా అని బాధేస్తూ ఉంది. ఆకాశాన్ని, చెట్లని మధ్యలో, భూమి మధ్యలో ఉన్నట్లుగా మేము.